హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash Hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్ మీలో పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ల్యాప్టాప్ యొక్క battery life ఎలా పెంచుకోవచ్చో చెప్తాను చూడండి. మీరు కొన్ని ట్రిక్స్ ఫాలో అవ్వడం వల్ల ఏంటంటే మీ బ్యాటరీ లైఫ్ని పెంచొచ్చు. దానికంటే ముందు చూడండి, ఇక్కడ మనకు కంప్యూటర్ మన ల్యాప్టాప్లో ఏ ఏ డివైస్ ఎంతెంత పవర్ కన్జ్యూమ్ చేస్తుంది అని తెలుసుకుందాం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు ఎల్సిడి ప్యానల్ అంటే మీ మానిటర్ ఉంటుంది, ఆ మానిటర్ ఎక్కువగా ఫార్టీ త్రీ పర్సెంటేజ్ కన్జ్యూమ్ చేస్తుంది. తర్వాత వచ్చేసి చిప్సెట్స్ ట్వంటీ వన్ పర్సెంటేజ్, తర్వాత వచ్చేసి processor nine percentage, graphics eight percentage, hard drive five percentage, network four percentage. Okay, ఇలా మనను మన దగ్గర ఉన్న డివైజెస్ ఇలా కన్జ్యూమ్ చేస్తాయి. సో మీరు మీ battery life పెంచుకోవాలి అంటే ఒకటి మీరు మీ పవర్ మోడ్స్ ఉంటాయి చూసారా, అంటే ఇక్కడ మనం క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు పవర్ ఆప్షన్స్ అని ఉంటాయి. దీనిలోకి వెళ్ళేసి మీరు ఇక్కడ సెర్చ్ చేసినట్టయితే, నేను పవర్ ఆప్షన్స్ అని సెర్చ్ చేసినట్టయితే మీకు ఇలా వచ్చేస్తాయి. విండోస్ టెన్లో అయితే ఇలా వస్తాయి, విండోస్ సెవెన్లో అయితే లేకపోతే అవి వేరే ఏ ఆపరేటింగ్ సిస్టమ్ అయినా మీకు అది ఎక్కడ అంటే కంట్రోల్ ప్యానల్లో దొరుకుతుంది. ఓకే, మీరు కంట్రోల్ ప్యానల్లోకి వెళ్ళినా కూడా మీకు ఏంటంటే ఈ పవర్ ఆప్షన్స్ దొరుకుతాయి. మీరు ఇక్కడ చూడండి, స్మాల్ ఐకాన్స్ పెట్టుకోండి. స్మాల్ ఐకాన్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఉంటుంది చూడండి, ఎక్కడో ఒక దగ్గర మీకు పవర్ ఆప్షన్స్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దానిలోకి వెళ్ళేసి చూడండి, ఇక్కడ పవర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీనిలోకి వెళ్ళేసి మనం ఏం చేయాలంటే బ్యాలెన్స్డ్ ఇది ఉంది చూసారా, నేను ఇదే సెట్టింగ్ పెట్టుకున్నాను. జనరల్గా అయితే మీకు చూడండి ఇక్కడ ఇది ఉంటుంది, మీరు పవర్ సేవర్ అని పెట్టుకోండి. ఈ పవర్ సేవర్ అనే ఆప్షన్ పెట్టుకోవడం వల్ల మీకు ఏమవుతుంది అంటే మీ మానిటర్ అనేది మీరు లేనప్పుడు ఆఫ్ అయిపోవడం, అంటే ఏంటంటే ఒక సర్టెన్ టైంకి. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ నేను చేంజ్ ప్లాన్ సెట్టింగ్స్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేస్తాను. దీన్ని ప్రెస్ చేసి చూడండి, నా డిస్ప్లే అనేది ఫైవ్ మినిట్స్లో ఆఫ్ అయి ఆఫ్ అయిపోతుంది, అంటే నేను యూజ్ చేయకపోతే. ఓకేనా. తర్వాత వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అది ఏంటంటే స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. మీరు దీన్ని చేంజ్ చేయాలనుకుంటే చూడండి ఇక్కడ చేంజ్ అడ్వాన్స్డ్ పవర్ సెట్టింగ్స్ అని చూసారా, దీన్ని క్లిక్ చేసి మీరు దీనిలో ఇంకా చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు. హార్డ్ డిస్క్ ఎంతసేపటికి ఆఫ్ అయిపోవాలి అవన్నీ మనం ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు ఒక్కొక్క దానికి. ఓకేనా. అయితే ఇలా చేయడం వల్ల కూడా మీరు పవర్ని సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే మీ కంప్యూటర్లో అనవసరమైన యాప్స్ చాలా రన్ అవుతూ ఉంటాయి బ్యాక్గ్రౌండ్లో. ఓకేనా, మీ ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ వాటిని కిల్ చేయడం ద్వారా కూడా మీరు ఏంటంటే మీ దీని లైఫ్ పెంచవచ్చు, battery life పెంచవచ్చు. దానికోసం మీరు చూడండి, రైట్ క్లిక్ ఇచ్చేసి ఇక్కడ టాస్క్ మేనేజర్ ఉంటుంది చూసారా, దీన్ని క్లిక్ చేయండి. రైట్ క్లిక్ ఎక్కడ ఇవ్వాలి, ఇక్కడ కాదు, ఈ టాస్క్ మేనేజర్ మీద రైట్ క్లిక్ ఇస్తే ఇక్కడ టాస్క్ మేనేజర్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దీనిలోకి వెళ్ళేసిన తర్వాత నేను ఇక్కడ వాడేది విండోస్ టెన్ కాబట్టి మీకు కొంచెం వేరేలాగా కనిపించవచ్చు, ఎవరికైనా సరే జనరల్గా అయితే ఇలా కనిపిస్తుంది. ఓకేనా. దీనిలోకి వెళ్ళేసి మీరు చూడండి, మీకు అనవసరమైన యాప్స్ ఏదైతే ఇక్కడ రన్ అవుతున్నాయో దాన్ని క్లిక్ చేసుకుని ఇక్కడ ఎండ్ టాస్క్ ప్రెస్ చేసి దాన్ని ఎండ్ చేసేయండి. ఎందుకు అంటే ఇవన్నీ అవసరం లేదు, ఇవి కూడా మీకు ఏంటంటే పవర్ కన్జ్యూమ్ చేస్తూ ఉంటాయి. సో వీటిని అన్నింటినీ కిల్ చేయడం ద్వారా కూడా మీరు ఏంటంటే మీ battery life పెంచవచ్చు. ఓకే, ఇంకొకటి ఏంటంటే మన కంప్యూటర్లో చాలా ఇటువంటి డివైజెస్ ఉంటాయి, అవి ఏంటంటే అనవసరంగా రన్ అవుతూ ఉంటాయి బ్యాక్గ్రౌండ్లో. ఇప్పుడు నేను రైట్ క్లిక్ ఇచ్చేసి ఇక్కడ ప్రాపర్టీస్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ డివైస్ మేనేజర్లోకి వెళ్ళినట్టయితే నా దగ్గర ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బిఎస్ఎన్ఎల్ వాళ్ళది మోడమ్ యూజ్ చేస్తున్నాను. ఈ మోడమ్లో నాకు ఏంటంటే నేను నా యూఎస్బి ఈథర్నెట్ కేబుల్ అంటే ఈ యూఎస్బి కేబుల్ యూజ్ చేయను. యూఎస్బి కేబుల్ అంటే యూఎస్బి కేబుల్ ద్వారా నెట్ వచ్చేది యూజ్ చేయను. దీన్ని నేను ఒక ల్యాన్ కేబుల్ ద్వారా నెట్ వచ్చేటట్టు చేసుకుంటున్నాను. సో నాకు ఇక్కడ ఏంటంటే యూఎస్బితో ఉండేది నాకు అవసరం లేదు కాబట్టి నేను ఏం చేస్తానంటే దాన్ని రైట్ క్లిక్ ఇచ్చేసి డిసేబుల్ చేయడం ద్వారా మీరు ఏంటంటే మీ బ్యాటరీ యొక్క లైఫ్ పెంచవచ్చు. ఎందుకంటే దీనికి కూడా మీకు అది కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది, బ్యాటరీ కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది. ఓకేనా. అలాగే మీ దగ్గర అన్నోన్ డివైజెస్ ఏమున్నా కూడా, అంటే ఇక్కడ నుంచి చూడండి ఇప్పుడు ఇక్కడ ఇది సెంటు ఇది ఉంది, ఇవన్నిటిని మీరు ఏంటంటే కిల్ చేసేయచ్చు, అంటే మీకు అవసరం లేకపోతే. ఓకే, ఇలా కూడా మీరు ఏంటంటే మీ battery life పెంచవచ్చు. ఇంకా ఏంటంటే మీ మీ ల్యాప్టాప్లో ఇక్కడ చూడండి అనవసరంగా బ్లూటూత్ ఆన్ చేసి పెట్టడం, లేకపోతే అనవసరంగా వైఫై ఆన్ చేసి పెట్టడం వల్ల కూడా మీకు ఏంటంటే మీ battery life అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు ఎప్పుడైతే వాడ వాడరో అప్పుడు ఏంటంటే వైఫైని కనెక్షన్ ఆఫ్ చేసేయండి. ఓకేనా, ఇక్కడ బటన్స్ ఉంటాయిగా, ఎఫ్ టూ కానీ ఎఫ్ ఫోర్ కానీ ఇట్లాంటి బటన్స్ ఉంటాయి. అవి ప్రెస్ చేయడం ద్వారా మీ బ్లూటూత్ కానీ లేకపోతే మీ ల్యాప్టాప్లో ఉండే వైఫై కానీ ఆఫ్ అయిపోతుంది. దాని ద్వారా కూడా మీ battery life చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొక టిప్ ఏంటంటే మీ బ్రైట్నెస్ తక్కువ చేసుకోండి. మీ డిస్ప్లే ఉంటుంది కదా, డిస్ప్లేది బ్రైట్నెస్ ఎంత తక్కువ చేస్తే మీకు ఏంటంటే అంత ఎక్కువగా బ్యాటరీ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇది దాదాపు అందరికి తెలిసే ఉంటుంది. లాస్ట్ బట్ not least ఇంకొకటి ఉంటుంది చూడండి, అదేంటంటే మీ కంప్యూటర్ మీ ల్యాప్టాప్ని ఎప్పుడైనా హైబర్నేట్ మోడ్లో ఆఫ్ చేయడం. చూడండి ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ పవర్లో హైబర్నేట్ అని ఉంది చూసారా, దీన్ని ప్రెస్ చేయడం ద్వారా ఏంటంటే మీ ల్యాప్ ల్యాప్టాప్లు తొందరగా ఆఫ్ అయిపోతుంది. ప్లస్ ఏంటంటే మీరు ఆన్ చేసేటప్పుడు కూడా ఎక్కువ పవర్ తీసుకోకుండా తొందరగా ఆన్ అయిపోతుంది. ఓకే, సో ఈ టిప్స్ ఫాలో అయిపోతే మనకి ఏంటంటే ల్యాప్టాప్ యొక్క బ్యాటరీని ఎక్కువ వచ్చేలాగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి.